Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
ఇలా కాయిన్స్ అమ్ముకు అంటే కంపెనీ మీకు ఐదు వందల రూపాయల కంపెనీ డబ్బులన్నీ ఇది కంపెనీ డబ్బులు కాదు, అవును, ఇవి మనకు అనవసరం. మీరు ఐదు వందలు ఇచ్చారు, దానికి సంబంధించి కాయిన్స్ మీకు ఇచ్చాను, that's all. మీకు వద్దన్నారు తీసేసుకోండి, అవి నా కాయిన్స్ నాకు వచ్చేస్తాయి, నా కాయిన్స్ నాకు వచ్చేస్తాయి. ఇకపోతే మరి మీరు ఐదు వందల రూపాయలు విలువైనటువంటి కాయిన్స్ మాత్రమే కొనుక్కున్నారు. కానీ నేనేం చేశాను, రెఫరల్లో కాయిన్స్ ఫ్రీగా ఇచ్చాను, రెఫరల్ ఇన్కమ్ డబ్బులు ఇచ్చాను, రెఫరల్ కాయిన్స్ ఇచ్చాను. మరి ఆ కాయిన్స్లో నుంచి వచ్చినటువంటి సేలబుల్ కాయిన్స్ని లేదా మీరు కొనుక్కున్న ఐదు వందలు అయితే ఐదు వందలకి రెండు వందల యాభై ఐదు వందల రూపాయలు రెండు వందల యాభై కాయిన్స్, ఐదు వందల రూపాయలకి ఐదు కాయిన్స్ కూడా ఇచ్చినవి ఉన్నాయి. ఆ కాయిన్స్ మీరు అమ్ముకున్నారు, మీరు అమ్మేసుకున్నారు కదా, మీ ట్రాక్లో ఉంది, క్లియర్గా చూడండి. మీ అకౌంట్లోకి వెళ్ళి ఈ కాయిన్స్ ట్రాన్స్ఫర్ ట్రాక్ ఉన్నది, లేదంటే మీకు వచ్చిన కమిషన్ ట్రాక్ ఉన్నది. నేను ఎందుకు నెల అయ్యేసరికి లక్ష లక్షలు కడుతున్నా అంటే ఒక బ్యాంక్ దగ్గర లేని డేటా నా దగ్గర ఉన్నది. మీరు ఎన్ని కాయిన్స్ అమ్మారు, ఎన్ని కాయిన్స్ కొన్నారు, ఎంతమందికి ఎన్నిసార్లు ఇచ్చారు, అంత డేటా ఉంది. మరి మీరు అమ్ముకున్న కాయిన్ డబ్బులు నేను ఏ రోజు అడగలేదు, ఎందుకంటే నేను అమ్మేసిన కాయిన్స్ గుర్తుపెట్టుకోండి, ఇవి నేను అమ్మేసిన కాయిన్స్ మీ ఇష్టం. మీరు ఒక సంతూర్ సోప్ తెచ్చుకున్నారు, మీరు దాన్ని స్నానం చేస్తారు, అరిగిపోయింది, అది షాపోడు అడగలేడు, లేదా అది పారేసారు, ఎక్కడ పోయింది, అది షాపోడు అడగలేడు, నువ్వు కొనేసుకున్నావు. అలాగే నీ దగ్గరకు వచ్చినటువంటి ఐదు వందల రూపాయలు విలువైన కాయిన్స్ మీరు అమ్మేసుకుంటే అవి మీరే తీసుకున్నారు. మళ్ళీ ఎవరో కొనుక్కుంటే మళ్ళీ వాళ్ళు నా దగ్గర కొన్నట్టే మీ దగ్గర కొంటారు, కొనేసుకున్నారు, అది ఎవరికో అమ్మేశారు, వాళ్ళే తీసుకున్నారు, నీకు ఇవ్వలేదు, నాకు ఇవ్వలేదు, నువ్వు అమ్మితే నాకు ఇవ్వలేదు, వాళ్ళు అమ్మితే నీకు నాకు ఇవ్వలేదు.
కాబట్టి ఇది ఒక బిజినెస్లో జరిగింది. అయినప్పటికీ ఆ కొనుక్కున్నవాడు చివరిలో ఎక్కడున్నాడో అక్కడికి కాయిన్కి యాభై కాయిన్స్ ఇచ్చాను నేను. మీరు అనొచ్చు వంద రూపాయలు కూడా కొన్నాను అండి, ఒక్క రూపాయి కూడా కొనలేని మీ దగ్గరికి వచ్చిన శాలబుల్ కాయిన్స్ కూడా నేను యాభై కాయిన్స్ ఇచ్చాను. ఎందువల్ల ఎవరు కొన్ని కాయిన్స్ ఎంత అనేది అడ్రస్ చూపించడం దాన్ని, అందువల్ల నేను అలాగా ఇచ్చాను. బీసీట్లో వంద రూపాయలు కొంటే నేను నూట యాభై కాయిన్స్ ఇచ్చాను. ప్రతి కాయిన్కి యాభై కాయిన్స్, శాలబుల్ కాయిన్కి యాభై కాయిన్స్ ఇచ్చాను. కాబట్టి మీరు అమ్ముకున్న లెక్క నేను అడగకూడదు, నేను అమ్ముకున్న లెక్క మీకు అనవసరం. మీరు మీరు కొనుక్కున్న డబ్బులు మీకు అవసరం. మీరు అది మీకు నచ్చిందా క్యూ లైఫ్లో పంపించుకోండి, పంపించుకుంటున్నారు కూడా, అమ్మేసుకోండి, మీ ఇష్టం అది. డీకాయిన్ నేను గిఫ్ట్గా ఇచ్చాను. నువ్వు నా కుటుంబ సభ్యుడు కాబట్టి, సభ్యురాలు కాబట్టి మీకు నేను గిఫ్ట్గా ఇచ్చాను. ఇప్పుడు క్యూ లైఫ్లోకి మీరు పంపించుకుంటే, లేదా వ్యాలెట్లోకి ఎలా పంపించాలో నేను చెప్తాను, ఎందుకంటే అది ఒక అవసరం ఉండి ఆపాను మీ మీ గురించి మాత్రమే. అది నేను మళ్ళీ చెప్తాను, అదేమైపోదు. అయితే అలా పంపించిన ఇలా పంపించిన అక్కడ కాయిన్స్ మాత్రం మీకు వచ్చేస్తాయి. కూపన్ పెట్టినందుకు వచ్చే రెండు కాయిన్స్ మీ దగ్గర ఉంటాయి. ఓకే, మీరు వద్దు నాకు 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 నీ కాయిన్స్ వద్దు, ఏది వద్దు, నాకు డబ్బులు నాకు వచ్చేయాలంటే అకౌంట్ ట్రాన్స్ఫర్ పెట్టేసుకోండి. నా తరపున వంద మంది ఉన్నారు, మీరు అడగకండి. ఆ వంద మంది చేత పెట్టించండి. ఆ వంద మంది చేత మీరు కొనిపించారు కాబట్టి ఆ వంద మంది చేత పెట్టించండి. అది మీ బాధ్యత. వాళ్ళకి డబ్బులు వెళ్ళేటట్టు చేయడం నా బాధ్యత. అంతేగాని వాళ్ళ తరపున నేను పోరాడుతాను ఎప్పుడు నేను ఇవ్వకపోతే. మీరు కొనుక్కుని నేను ఇస్తున్నాను, ఎవడెవడు అలాగా ఇస్తున్నాను, అవి మీరు తీసుకోండి. ఇంక మీకు డీ కాయిన్ రాదు, ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇక డీ కాయిన్ అనేది ఇక్కడ డీ కాయిన్ అనేది అది ప్రైవేట్ కాయిన్. ఆ ప్రైవేట్ కాయిన్ని మీకు తీసుకొచ్చి ఇచ్చాను. మీకు నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే మీరు ఆ కాయిన్ని ఎక్స్చేంజ్లో పెట్టినప్పుడు కానీ ఎప్పుడు అలాంటప్పుడు మీరు దాన్ని వాడకండి, వదిలేయండి. దానికి ఒక టైం ఇస్తాను, ఆ టైంలో కానీ మీరు పంపించుకోకపోయినట్టయితే ఆ కాయిన్స్ మీకు కనబడవు, ఇంకా అకౌంటే కనబడదు. ఎందుకంటే అప్పటికే మీరు కాయిన్స్ పంపించుకుని ఉంటారు కాబట్టి. మీరు అప్పటికే అకౌంట్ ట్రాన్స్ఫర్ అనే ఆప్షన్ ఇచ్చారనుకోండి, మీకు డబ్బులు వస్తాయి కాబట్టి. డీ కాయిన్ అనేది ప్రైవేట్ కాయిన్, దాని మీద మీరు ఎటువంటి ఆలోచన చేయకండి. నచ్చిందా ఉంచుకోండి, నచ్చలేదా వదిలేయండి. ఓకే, ఈ విషయాల్ని గుర్తించి ముందుకెళ్ళండి.
సాయంత్రం నేను ఏదైతే జూమ్ చేస్తున్నా అది కేవలం క్యూ లైఫ్ గురించి, ప్రత్యేకించి D coin plus Q life గురించే మాట్లాడతాను. అది నేను ఇక్కడుండి మాట్లాడాల్సింది కాబట్టి మాట్లాడుతున్నాను. అనేక కొత్త విషయాలు చెప్పడానికి నాకు ప్రత్యేకించి అందులో ఒక ముఖ్యమైన విషయం ఉంది, దానికోసం నాకు టైం లేదు. మీకు ముందుగా చెప్పి తీరాలి, ఎందుకంటే వెంటనే మనకి ఈ ఎంపీపీ అని మార్కెట్ అనేది స్టార్ట్ అయిపోతుంది. మనం ఏదైతే కాయిన్ లాంచింగ్ వైర్ అనుకున్నా అది స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి అది నేను వివరంగా చెప్పాలి కాబట్టి మాట్లాడుతున్నాను. ఇక్కడ ఇంకా నాకు పని అవ్వలేదు, పని అయిపోయినంటే టైము సరిపోవట్లేదు, అందుకోసమని నేను ఈవినింగ్ మాట్లాడతాను. మీరు ఏదైతే KIBHO గురించి వినాలనుకున్న వాళ్ళైతే దయించి దాంట్లోకి రాకండి. ఎందుకు వినాలనుకున్న వాళ్ళు రావచ్చు, కానీ అలా వద్దు అనుకున్న వాళ్ళు రావద్దు. మీకు ఉన్న ఆప్షన్ నేను లక్ష వారం నాటికి మీకు ట్రాన్స్ఫర్ అకౌంట్ అనే ఆప్షన్ ఇచ్చేస్తుంది కాబట్టి అది వాడుకోండి. ఓకే, అయితే ఇక్కడ క్లియర్గా చెప్తాను, ట్రాన్స్ఫర్ ఆప్షన్ అంటే మీరు అందులో చూసుకొని ఓకే చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇక మీకు దాంట్లో ఎటువంటి ట్రాన్సాక్షన్ జరగదు. అంటే మీరు మళ్ళీ కాయిన్స్ పంపించుకోలేరు, అందులో ఉంది కాయిన్ పంపించుకున్న వాళ్ళకి ఆ ఆప్షన్ పనికిరాదు. కాయిన్స్ ఆల్రెడీ పంపించేస్తే ఆ ఆప్షన్ పెట్టడానికి కాదు, కాయిన్స్ పంపించకపోతే ఆ ఆప్షన్ పనికి వస్తుంది, మీరు పెట్టుకోవచ్చు. అయితే నేను ట్రాన్స్ఫర్ ఆప్షన్ పెట్టుకుంటాను, నా డబ్బులు నాకు కావాలి అనే వాళ్ళు సాయంత్రం మీటింగు మీరు వినాల్సిన అవసరం ఉందంటే వినండి, లేకపోతే వద్దు. కానీ నా బీసీటీ కాయిన్స్ అన్నీ సేల్ చేసుకుంటాను, అది నేను క్యాష్గా మార్చుకుంటాను, డీ కాయిన్లో నా భవిష్యత్తు అందరితో పాటు నాతో పాటు మీరు వెతుక్కుంటాం అనుకుంటే అందుకే ఫ్రీగా ఇచ్చాను, దానికి ఒక్క రూపాయి తీసుకోలేదు. ఇప్పుడు క్యూ లైఫ్లోను కూడా డీ కాయిన్స్ ఇస్తున్నాను, దానికి కూడా డబ్బులు తీసుకోను. కాబట్టి అప్పుడు వినండి మీరు ఈ కాయిన్స్ ఎలా అమ్ముకోవాలి, ఏంటి దాని ప్రతిపాదన, దాని ప్రాతిపదిక ఏంటి అన్నీ తెలుసుకోవాలంటే సాయంత్రం వచ్చేది వినండి. ఓకేనా? ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారని నా మనవి. దీని మీద ఆరాలో పేరాలో తీకండి. ఒకవేళ ఎవరైనా ఏదైనా దీని గురించి మాట్లాడితే నాకు ఎవరు పంపించకండి. ఒకవేళ ఆ వాయిస్లు ఏవైనా నాకు పంపించారా, నా దగ్గర ఉన్న మీ బ్యా నెంబర్ని బ్లాక్ చేయడం అవుతుంది. అవి నాకు పంపించారా, మీకు ఇస్తాను నేను అనుకున్న ఫ్రీ కాయిన్ మీకు ఇవ్వడం జరగదు, డీ కాయిన్. ఎందుకంటే నాకు అనవసరం అవి ఇన్ని. నాకు ఒక్కటే మీకు కావాల్సింది ఒకటి, నాతో కలిసి మీరు అందరితో కలిసి వస్తారా, welcome, Q life నుంచి ముందుకు వెళ్ళిపోదాం. రాలేని అనుకున్నారా, అకౌంట్ ట్రాన్స్ఫర్ మీరు వాడుకోండి. ఎన్ని ఉన్నా, లక్ష ఉన్నా సరే, మీ కింద లక్ష మంది ఉన్నా సరే నో ప్రాబ్లం, మీరు పెట్టుకోండి. ఇంక దీని గురించి అలాగా మాట్లాడడం లేదా గ్రూపులో పెట్టడం అయినా అవసరం లేదు. మనకు తెలిసినటువంటి విద్ విద్వాంసం దాన్ని మళ్ళీ అందరూ పెట్టవసరం లేదు. మీకు వద్దు తీసేసుకోండి, అందులో పెట్టండి. ఎలాగ ఇవ్వాలో ఎలా వస్తుందో నేను చెప్పాను కదా, అకౌంట్ పెట్టుకోండి. ఆ మిగతాది ఏంటంటే నేను చెప్తాను. అది రిలీజ్ చేసినప్పుడు నేను ఆ వివరాలు కూడా చెప్పేస్తాను. Thank you. దీని మీద ఏమీ ఇది చేయొద్దు. ఒకవేళ నన్ను ఏదైనా ఇలాగ అడగాలి అడగ అడగాలనుకుంటే మాత్రం సాయంత్రం రావద్దు. నేను దానికి ఆన్సర్ చేసే టైం నా దగ్గర ఉండదు. నేను చెప్పింది మాత్రం మీకు తెలియాలి కాబట్టి నా పిల్లలకి, నా కుటుంబానికి నా బాధ్యత కాబట్టి నేను చెప్తున్నాను. Thank you. ఎవరి మనసుని నొప్పించుకున్నట్టయితే అన్యదా భావించవద్దు. ఒక్క మనిషిని నేను మీరు సంపా మీరు ఈ ఇలా కాయిన్స్ అమ్ముకు అంటే కంపెనీ మీకు ఐదు వందల రూపాయల కంపెనీ డబ్బులన్నీ ఇది కంపెనీ డబ్బులు కాదు, అవును, ఈ మనకు అనవసరం. మీరు ఐదు వందలు ఇచ్చారు, దానికి సంబంధించి కాయిన్స్ మీకు ఇచ్చాను, that's all. మీకు వద్దన్నారు తీసేసుకోండి. అవి నా కాయిన్స్ నాకు వచ్చేస్తాయి, నా కాయిన్స్ నాకు వచ్చేస్తాయి. ఇకపోతే మరి మీరు ఐదు వందల రూపాయలు విలువైనటువంటి కాయిన్స్ మాత్రమే కొనుక్కున్నారు. కానీ నేనేం చేశాను, రెఫరల్లో కాయిన్స్ ఫ్రీగా ఇచ్చాను, రెఫరల్ ఇన్కమ్ డబ్బులు ఇచ్చాను, రెఫరల్ కాయిన్స్ ఇచ్చాను. మరి ఆ కాయిన్స్లో నుంచి వచ్చినటువంటి సేలబుల్ కాయిన్స్ని లేదా మీరు కొనుక్కున్న ఐదు వందలు అయితే ఐదు వందలకి రెండు వందల యాభై ఐదు వందల రూపాయలు రెండు వందల యాభై కాయిన్స్, ఐదు వందల రూపాయలకి ఐదు కాయిన్స్ కూడా ఇచ్చినవి ఉన్నాయి. ఆ కాయిన్స్ మీరు అమ్ముకున్నారు, మీరు అమ్మేసుకున్నారు కదా. మీ ట్రాక్లో ఉంది, క్లియర్గా చూడండి. మీ అకౌంట్లోకి వెళ్ళి ఈ కాయిన్స్ ట్రాన్స్ఫర్ ట్రాక్ ఉన్నది, లేదంటే మీకు వచ్చిన కమిషన్ ట్రాక్ ఉన్నది. నేను ఎందుకు నెల అయ్యేసరికి లక్ష లక్షలు కడుతున్నా అంటే ఒక బ్యాంక్ దగ్గర లేని డేటా నా దగ్గర ఉన్నది. మీరు ఎన్ని కాయిన్స్ అమ్మారు, ఎన్ని కాయిన్స్ కొన్నారు, ఎంతమందికి ఎన్నిసార్లు ఇచ్చారు, అంత డేటా ఉంది. మరి మీరు అమ్ముకున్న కాయిన్ డబ్బులు నేను ఏ రోజు అడగలేదు. ఎందుకంటే నేను అమ్మేసిన కాయిన్స్ గుర్తుపెట్టుకోండి, ఇవి నేను అమ్మేసిన కాయిన్స్ మీ ఇష్టం. మీరు ఒక సంతూర్ సోప్ తెచ్చుకున్నారు, మీరు దాన్ని స్నానం చేస్తారు, అరిగిపోయింది, అది షాపోడు అడగలేడు. లేదా అది పారేసారు, ఎక్కడో పోయింది, అది షాపోడు అడగలేడు, నువ్వు కొనేసుకున్నావు. అలాగే నీ దగ్గరకు వచ్చినటువంటి ఐదు వందల రూపాయలు విలువైన కాయిన్స్ మీరు అమ్మేసుకుంటే అవి మీరే తీసుకున్నారు. మళ్ళీ ఎవరో కొనుక్కుంటే మళ్ళీ వాళ్ళు నా దగ్గర కొన్నట్టే మీ దగ్గర కొంటారు, కొనేసుకున్నారు. అది ఎవరికో అమ్మేశారు, వాళ్ళే తీసుకున్నారు, నీకు ఇవ్వలేదు, నాకు ఇవ్వలేదు. నువ్వు అమ్మితే నాకు ఇవ్వలేదు, వాళ్ళు అమ్మితే నీకు నాకు ఇవ్వలేదు.
కాబట్టి ఇది ఒక బిజినెస్లో జరిగింది. అయినప్పటికీ ఆ కొనుక్కున్నవాడు చివరిలో ఎక్కడున్నాడో అక్కడికి కాయిన్కి యాభై కాయిన్స్ ఇచ్చాను నేను. మీరు అనొచ్చు వంద రూపాయలు కూడా కొన్నాను అండి, ఒక్క రూపాయి కూడా కొనలేని మీ దగ్గరికి వచ్చిన శాలబుల్ కాయిన్స్ కూడా నేను యాభై కాయిన్స్ ఇచ్చాను. ఎందువల్ల ఎవరు కొన్ని కాయిన్స్ ఎంత అనేది అడ్రస్ చూపించలేని దాన్ని, అందువల్ల నేను అలాగా ఇచ్చాను. బీసీట్లో వంద రూపాయలు కొంటే నేను నూట యాభై కాయిన్స్ ఇచ్చాను. ప్రతి కాయిన్కి యాభై కాయిన్స్, శాలబుల్ కాయిన్కి యాభై కాయిన్స్ ఇచ్చాను. కాబట్టి మీరు అమ్ముకున్న లెక్క నేను అడగకూడదు, నేను అమ్ముకున్న లెక్క మీకు అనవసరం. మీరు మీరు కొనుక్కున్న డబ్బులు మీకు అవసరం. మీరు అది మీకు నచ్చిందా క్యూ లైఫ్లో పంపించుకోండి, పంపించుకుంటున్నారు కూడా, అమ్మేసుకోండి, మీ ఇష్టం అది. డీకాయిన్ నేను గిఫ్ట్గా ఇచ్చాను. నువ్వు నా కుటుంబ సభ్యుడు కాబట్టి, సభ్యురాలు కాబట్టి మీకు నేను గిఫ్ట్గా ఇచ్చాను. ఇప్పుడు క్యూ లైఫ్లోకి మీరు పంపించుకుంటే, లేదా వ్యాలెట్లోకి ఎలా పంపించాలో నేను చెప్తాను, ఎందుకంటే అది ఒక అవసరం ఉండి ఆపాను మీ మీ గురించి మాత్రమే. అది నేను మళ్ళీ చెప్తాను, అదేమైపోదు. అయితే అలా పంపించిన ఇలా పంపించిన అక్కడ కాయిన్స్ మాత్రం మీకు వచ్చేస్తాయి. కూపన్ పెట్టినందుకు వచ్చే రెండు కాయిన్స్ మీ దగ్గర ఉంటాయి. ఓకే, మీరు వద్దు నాకు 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 నీ కాయిన్స్ వద్దు, ఏది వద్దు, నాకు డబ్బులు నాకు వచ్చేయాలంటే అకౌంట్ ట్రాన్స్ఫర్ పెట్టేసుకోండి. నా తరపున వంద మంది ఉన్నారు, మీరు అడగకండి. ఆ వంద మంది చేత పెట్టించండి. ఆ వంద మంది చేత మీరు కొనిపించారు కాబట్టి ఆ వంద మంది చేత పెట్టించండి. అది మీ బాధ్యత. వాళ్ళకి డబ్బులు వెళ్ళేటట్టు చేయడం నా బాధ్యత. అంతేగాని వాళ్ళ తరపున నేను పోరాడుతాను ఎప్పుడు నేను ఇవ్వకపోతే. మీరు కొనుక్కుని నేను ఇస్తున్నాను, ఎవడెవడు అలాగా ఇస్తున్నాను, అవి మీరు తీసుకోండి. ఇంక మీకు డీ కాయిన్ రాదు, ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వెళ్ళిపోద్ది. ఇంకా డీ కాయిన్ అనేది ఇక్కడ డీ కాయిన్ అనేది అది ప్రైవేట్ కాయిన్. ఆ ప్రైవేట్ కాయిన్ని మీకు తీసుకొచ్చి ఇచ్చాను. మీకు నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే మీరు ఆ కాయిన్ని ఎక్స్చేంజ్లో పెట్టినప్పుడు కానీ ఎప్పుడు అలాంటప్పుడు మీరు దాన్ని వాడకండి, వదిలేయండి. దానికి ఒక టైం ఇస్తాను, ఆ టైంలో కానీ మీరు పంపించుకోకపోయినట్టయితే ఆ కాయిన్స్ మీకు కనబడవు, ఇంకా అకౌంటే కనబడదు. ఎందుకంటే అప్పటికే మీరు కాయిన్స్ పంపించుకుని ఉంటారు కాబట్టి. మీరు అప్పటికే అకౌంట్ ట్రాన్స్ఫర్ అనే ఆప్షన్ ఇచ్చారనుకోండి, మీకు డబ్బులు వస్తాయి కాబట్టి. డీ కాయిన్ అనేది ప్రైవేట్ కాయిన్, దాని మీద మీరు ఎటువంటి ఆలోచన చేయకండి. నచ్చిందా ఉంచుకోండి, నచ్చలేదా వదిలేయండి. ఓకే, ఈ విషయాల్ని గుర్తించి ముందుకెళ్ళండి.
సాయంత్రం నేను ఏదైతే జూమ్ చేస్తున్నా అది కేవలం క్యూ లైఫ్ గురించి, ప్రత్యేకించి D coin plus Q life గురించే మాట్లాడతాను. అది నేను ఇక్కడుండి మాట్లాడాల్సింది కాబట్టి మాట్లాడుతున్నాను. అనేక కొత్త విషయాలు చెప్పడానికి నాకు ప్రత్యేకించి అందులో ఒక ముఖ్యమైన విషయం ఉంది, దానికోసం నాకు టైం లేదు, మీకు ముందుగా చెప్పి తీరాలి. ఎందుకంటే వెంటనే మనకి ఈ ఎంపీపీ అని మార్కెట్ అనేది స్టార్ట్ అయిపోతుంది. మనం ఏదైతే కాయిన్ లాంచింగ్ వైర్ అనుకున్నా అది స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి అది నేను వివరంగా చెప్పాలి కాబట్టి మాట్లాడుతున్నాను. ఇక్కడ ఇంకా నాకు పని అవ్వలేదు, పని అయిపోయినంటే టైము సరిపోతుంది.